బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక.
అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
చాలా సంతోషకరమైన సమయం.
చాలా సంతోషకరమైన సమయం సమయం సమయం.
దేవుడు మనల్ని ఈ విధంగా సమకూర్చాడు.
దేవుడు మనల్ని ఈ విధంగా సమకూర్చాడు.
ఇది ఆయన కృప.
ఇది ఆయన కృప, ఆయన కృప.
మహిమగల దేవుడు.
మహిమగల దేవుడు.
ఆయన ఏ కార్యాన్నైనా చేయగలుగుతాడు.
ఆయన ఏ కార్యాన్నైనా చేయగలుగుతాడు.
అయితే మనం ఆయన మీద ఆనుకొని నడవాలి నడవాలి.
అయితే మనం ఆయన మీద ఆనుకొని నడవాలి నడవాలి.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
పరిశుద్ధ గ్రంథములో చాలామంది భక్తులు విశ్వాసముతో అడుగు వేశారు.
పరిశుద్ధ గ్రంథములో చాలా మంది భక్తులు విశ్వాసముతో అడుగు వేశారు.
విశ్వాసముతో అడుగు వేశారు చాలామంది భక్తులు.
విశ్వాసముతో అడుగు వేశారు. చాలా మంది భక్తులు భక్తులు మనం కూడా అటువంటి విశ్వాసం విశ్వాసం అంటే దేవుడు ఈ కార్యాన్ని చేస్తాడు అనే విశ్వాసంతో మనం ముందుకు సాగాలి.
మనం కూడా అటువంటి విశ్వాసం, విశ్వాసం అంటే దేవుడు ఈ కార్యాన్ని చేస్తాడు అనే విశ్వాసంతో మనం ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం, స్తోత్రం.
హన్నా విశ్వాసముతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసింది.
హన్నా హన్నా విశ్వాసముతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసింది.
చక్కటి మగబిడ్డను పొందుకుంది.
చక్కటి మగబిడ్డను పొందుకుంది పొందుకుంది.
ఆమె ఎటువంటి విశ్వాసం?
ఆమె ఎటువంటి విశ్వాసం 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 బిడ్డ కావాలి అని అడిగింది, అంతేనా?
బిడ్డ కావాలి అని అడిగింది, అంతేనా?
అంతేనా?
నాకు ఇస్తే నీకు ఇస్తానని చెప్పింది.
నాకు ఇస్తే నీకు ఇస్తానని చెప్పింది చెప్పింది.
అక్కడ
అక్కడ అక్కడ దేవుని పని జరగాలని జరగాలని దేవుని సంఘములో ప్రత్యేకమైన అవసరత ఉందని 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 అక్కడ పని ప్రభు పని పాడైపోతుందని ఆమె ఆలోచన చేసి ప్రతి సంవత్సరం ఆమె ఆమె మందిరానికి వెళ్తుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంది.
దేవుని పని జరగాలని, దేవుని సంఘములో ఒక ప్రత్యేకమైన అవసరత ఉందని, అక్కడ పని ప్రభు పని పాడైపోతుందని ఆమె ఆలోచన చేసి ప్రతి సంవత్సరం ఆమె మందిరానికి వెళ్తుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంది. అయితే ఆ సంవత్సరం అక్కడ పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నాయని చూసి, నీవు నాకు ఒక మగబిడ్డనిస్తే నేను నీకు ఇస్తానని హృదయాన్ని కుమ్మరించుకుని ఏడ్చి పొందుకుంది.
అయితే ఆ సంవత్సరం అక్కడ పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నాయని చూసి చూసి నీవు నాకు ఒక మగబిడ్డనిస్తే నేను నీకు ఇస్తానని హృదయాన్ని కుమ్మరించుకుని ఏడ్చి పొందుకుంది.
ఎంత అద్భుతం!
ఎంత అద్భుతం, అద్భుతం, అద్భుతం.
ఇస్తానని చెప్పిన వాళ్ళు చాలామంది ఇవ్వరు,
ఇస్తానని చెప్పిన చాలా మంది ఇవ్వరు, ఇవ్వరు,
చేస్తానని చెప్పిన వాళ్ళు చాలామంది చెయ్యరు,
చేస్తానని చెప్పిన వాళ్ళు చాలా మంది చెయ్యరు, చెయ్యరు, మాట మారు మాట మారు.
మాట మారుస్తారు. కానీ హన్నా ప్రార్థన చేసేటప్పుడు ఏం చెప్పిందో
కానీ కానీ హన్నా ప్రార్థన చేసేటప్పుడు ఏం చెప్పిందో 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 దేవుడు తన దేవుడు మగబిడ్డనిచ్చిన తర్వాత అదే చేసింది.
దేవుడు తనకి మగబిడ్డనిచ్చిన తర్వాత అదే చేసింది. ఎంత గొప్ప భాగ్యం!
ఎంత గొప్ప భాగ్యం, భాగ్యం.
మందిరంలో చాలా కఠినమైన పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఎవరూ సరిగ్గా లేరు, అక్కడ దేవుని పని జరగట్లేదు అని ఏదో ఒక సాకు చెప్పి తను మానేయొచ్చు, ఇవ్వకుండా మానేయొచ్చు.
మందిరంలో చాలా కఠినమైన పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఎవరు సరిగ్గా లేరు, అక్కడ దేవుని పని జరగట్లేదు అని ఏదో ఒక సాకు చెప్పి తను మానేయొచ్చు, ఇవ్వకుండా మానేయొచ్చు.
కానీ ఆమె అలా చేయలేదు.
కానీ ఆమె అలా చేయలేదు.
ఆమె దేవుణ్ణి సంతోష పెట్టాలని
ఆమె దేవుని సంతోష పెట్టాలని పెట్టాలని ఆమె దేవుని కార్యాన్ని కొరకు పూనుకుంది.
ఆమె దేవుని కార్యాన్ని కొరకు పూనుకుంది. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం, స్తోత్రం.
తాను ఇచ్చిన తర్వాత, తాను దేవునికి తన బిడ్డని ఇచ్చిన తర్వాత ఆ బిడ్డ దేవుని సన్నిధిలో ఎదుగుతూ దేవుని స్వరం విన్నాడు,
తాను ఇచ్చిన తర్వాత, తాను దేవునికి తన బిడ్డని ఇచ్చిన తర్వాత ఆ బిడ్డ దేవుని సన్నిధిలో ఎదుగుతూ దేవుని స్వరం విన్నాడు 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 దేవునితో మాట్లాడాడు మాట్లాడాడు దేవుని ప్రవక్తగా నిలబడ్డాడు నిలబడ్డాడు దేవుని పని ఇష్టంగా చేశాడు చేశాడు.
దేవునితో మాట్లాడాడు, దేవుని ప్రవక్తగా నిలబడ్డాడు, దేవుని పని ఇష్టంగా చేశాడు.
అలాంటి కార్యము మన జీవితంలో జరుగునుగాక.
అలాంటి కార్యము మన జీవితంలో జరుగునుగాక.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
అలాగే
అలాగే అలాగే అలాగే పరిశుద్ధ గ్రంథంలో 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 యోకెబెదు ఎవరు ఎవరు చెప్పండి చెప్పండి మోషే తల్లి యోకెబెదు, తండ్రి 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 అమ్రాము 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 తల్లి తల్లి యోకెబెదు తండ్రి తండ్రి అమ్రాము అమ్రాము వారికి ఆల్రెడీ ఆల్రెడీ మిర్యాము అహరోను ఉన్నారు ఉన్నారు తర్వాత తర్వాత మోషే పుట్టాడు పుట్టాడు మోషే పుట్టేటప్పటికి అక్కడ పరిస్థితులు మారిపోయాయి మారిపోయాయి మారిపోయి మారిపోయి ఏమైంది చెప్పండి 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 ఇశ్రాయేలీలు అభివృద్ధి పొందుతున్నారని ఇశ్రాయేలీలు అంతకంతకు వృద్ధి పొందుతున్నారని ఆ రాజు అసూయ వచ్చింది వచ్చింది అసూయ వచ్చి వచ్చి రూల్స్ మార్చేశాడు మార్చేశాడు నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే మాటని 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 కాన్పు చేసే చేసే మంత్రసానులను పిలిచి పిలిచి ఇశ్రాయేలీలు చాలా చాలా ఎక్కువ మంది అయిపోయారు, వారిని తగ్గించాలి కాబట్టి కాబట్టి నేను చెప్పింది మీరు చెయ్యాలి మీరు చెయ్యాలి.
పరిశుద్ధ గ్రంథంలో యోకెబెదు ఎవరు చెప్పండి? మోషే తల్లి యోకెబెదు, తండ్రి అమ్రాము అమ్రాము తల్లి యోకెబెదు, తండ్రి అమ్రాము. వారికి ఆల్రెడీ మిర్యాము అహరోను ఉన్నారు. ఆ తర్వాత మోషే పుట్టాడు. మోషే పుట్టేటప్పటికీ అక్కడ పరిస్థితులు మారిపోయాయి మారిపోయాయి ఏమైంది చెప్పండి? ఇజ్రాయేలీలు అభివృద్ధి పొందుతున్నారని, ఇజ్రాయేలీలు అంతకంతకు వృద్ధి పొందుతున్నారని ఆ రాజుకి అసూయ వచ్చింది. అసూయ వచ్చి రూల్స్ మార్చేశాడు. నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే మాటని కాన్పు చేసే మంత్రసానులను పిలిచి ఇజ్రాయేలీలు చాలా చాలా ఎక్కువ మంది అయిపోయారు, వారిని ఇప్పుడు తగ్గించాలి, కాబట్టి నేను చెప్పింది మీరు చెయ్యాలి అని వారికి ఒక ఆర్డర్ వేశాడు. ఏం ఆర్డర్ వేశాడు? మగపిల్లోడు పుడితే చంపేయి. ఇది చాలా కఠినమైన మాట, కఠినమైన మాట. అయితే ఆ మంత్రసానులు ఏం చేశారు తెలుసా? వాళ్ళు చాలా చురుకైన స్త్రీలు. మేము వెళ్ళేటప్పటికే వాళ్ళు కనేసి వాళ్ళ బిడ్డను జాగ్రత్త పెట్టుకుంటున్నారని చెప్పి ఆ మంత్రసానులు దేవునికి భయపడి దేవుడిచ్చిన బిడ్డని చంపకుండా ఫరో దగ్గర ఆ మాటే చెప్పారు. మమ్మల్ని చంపనివ్వట్లేదు, మాకు దొరకనివ్వట్లేదు అని చెప్పారు. ఆ తర్వాత ఆ తర్వాత వారిని దేవుడు ఆశీర్వదించాడు, వారికి వంశాభివృద్ధి కలుగజేశాడు. ఆ తర్వాత మూడు నెలలు దాచిపెట్టి ఆ తల్లి పెంచి, ఆ తర్వాత యోకెబెదు అమ్రాము మా వల్ల కాదింకా అని వాళ్ళు ఒక ప్లాన్ చేసి ఆ తల్లి ఆ బిడ్డకు ఒక పెట్టె తయారు చేసింది. జమ్ము పెట్టె తయారు చేసి, అది పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఆ పెట్టెలో ఆ బాబును పండబెట్టి, ఇది చాలా బాధ అనిపిస్తుంది. ఏ తల్లైనా ఇలా చేయడం చాలా కష్టం, చాలా కష్టం. మూడు నెలలు పెంచింది. తర్వాత మోషే గురించి రాయబడింది. మోషే చాలా అందగాడంట. ముందు ఇద్దరు పిల్లల్ని ఇచ్చావు, ఇప్పుడు ఈ బాబుని ఇచ్చావు, మేము ఎలా పెంచాలి అని ఎంత ఏడ్చారో, ఎంత ప్రార్థన చేశారో, కానీ వారిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. వారిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ బిడ్డను తీసుకెళ్ళి, ఆ పెట్టెని తీసుకెళ్ళి నైలు నదిలో వదిలేశారు. వదిలిన తర్వాత ఆరు సంవత్సరాల అక్క మిర్యాము ఆ పెట్టె ఎలా వెళ్తుందో అని తమ్ముడు కోసం తల్లడిల్లిపోయే అక్క చూస్తా ఉంది. ఎక్కడ కాచుకుందో, ఎక్కడ పొంచి ఉందో ఆ పెట్టెను చూస్తూ ఉంది. ఆ పెట్టె నేరుగా ఎక్కడికి వెళ్ళింది? ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళింది. వారి విశ్వాసం చూడండి. బాబుని వాళ్ళు పెంచలేరు, కానీ ఆ బాబు దేవుని చిత్తములో ఉన్నాడు. దేవుని కొరకు ఆ బాబును పెంచాలి. అయితే ఆ బాబుని ఫరో కుమార్తె ఇందులో ఏముందో చూద్దామని ఓపెన్ చేసింది. ఓపెన్ చేస్తానే మోషే ఏడుస్తున్నాడు. అప్పుడు దాకా అమ్మ ఇచ్చిన పాలు తాగి పుష్టిగా నిద్రపోయాడేమో, ఓపెన్ చేయడంతో ఏడుస్తున్నాడు. ఏడ్చిన వెంటనే ఆ ఫరో కుమార్తెకు కనికరం పుట్టింది. కనికరం పుట్టి ఆమె ఆ బాబుని చూస్తూ ఉండి, వీడు హెబ్రీ కుమారుడు, హెబ్రీల కుమారుడు, హెబ్రీ పిల్లాడు, వీడిని పెంచుకుందాం, ఎవరో చంపలేక నైలు నదిలో విసిరి కొట్టలేక వాడిని నదిలో వదిలేశారు. పెట్టెలో ఎంత జాగ్రత్తగా వదిలారు. అందుకే ఈ బిడ్డను నేను పెంచుతానని చెప్పి ఆమె మాట్లాడుతుంటే మిర్యాము దగ్గరికి వచ్చి ఈ బాబును పెంచడానికి ఒక దాదిని తీసుకురానా అని అడుగుతుంది.
అడుగుతుంటే ఏమనిపిస్తుంది అక్కడ? ఈ బాబు ఎవరు బాబు? వాళ్ళ బాబే అని ఆ పెద్దవాళ్ళు గ్రహిస్తారు. కానీ అక్కడ దేవుడు దాన్ని మరుగుపరిచాడు. అంతే, వెంటనే వెంటనే వెళ్ళి తల్లిని పిలుచుకొచ్చింది. అమ్మా ఏం చెప్పుంటుందంటారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏడ్చుకుంటా చెప్పింటుందో, నవ్వుతా చెప్పుంటుందో, కానీ నువ్వు రామ్మా, బాబుకు పాలిద్దు రామ్మా. ఎక్కడున్నాడు బాబు అంటే ఫరో కుమార్తె చేతిలో ఉన్నాడు, మనం అక్కడికి వెళ్దాం రా అని తీసుకువెళ్ళింది. నిజంగా ఆరు సంవత్సరాల పాపకి ఇంత జ్ఞానం. అవును, యెహోవా యందు భయభక్తులు కలిగిండుటయే జ్ఞానమునకు మూలం. ఆ పాప దైవ భయము కలిగినదై, ఆ కుటుంబంలో దేవుని భయము కలిగిన వారై ఆ బాబుని చావుకు అప్పగించలేక ఎంత నలిగిపోయి ఉంటారో, ఎంత వేదన పడి ఉంటారో. వాళ్ళు ఎక్కడున్నారు? దాసత్వంలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు? పరాయి దేశంలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు అంటే ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. అలాంటి కఠినమైన జీవితంలో కూడా, కఠినమైన పరిస్థితిలో కూడా వారి విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, విడిచిపెట్టలేదు. నిజంగా ఎలా కలిసి వచ్చిందో చూడండి. ఆ పెట్టె నేరుగా అక్కడికి వెళ్ళడం, ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళడం. ఆ నదిలో ఎక్కువ మొసళ్ళు ఉంటాయని చెప్తారు. ఆ మొసళ్ళ నోటికి దొరకకుండా, శత్రువు చేతికి దొరకకుండా ఫరో కుమార్తె దగ్గరికి ఆ బిడ్డ వెళ్ళడం, ఆమె తీసుకుని నేను పెంచుతాను ఈ బాబునని చెప్పి ఆమె చెప్పడం, ఆ తర్వాత మిరియాము అమ్మని తీసుకెళ్ళడం, ఇదంతా చాలా ఆశ్చర్యం. దేవుని చిత్తము అన్ని విషయాలలో సమకూర్చబడి జరుగుతుంది. అందుకనే మనం విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, ప్రభు ఎదుట మనం విశ్వాసంతో కనిపెట్టినప్పుడు అనుకొనని రీతిగా మనకి సహాయం వస్తుంది. ఆయన చిత్తం మన జీవితంలో నెరవేరుతుంది, మన కార్యాలు నెరవేర్చబడతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే జెకర్యా ఎలిజబెత్ వారు దేవుని పనిలో పరిచర్యలో ఉన్నారు. వారికి సంతానం లేదు. ఎంతమంది ఎన్ని విధాలుగా ఎగతాళి చేస్తుంటారో. వారు బహుకాలము గడిచిన వృద్ధులు. వారితో దేవుని దూత వచ్చి మాట్లాడతాడు. దేవుడు వారికి గర్భఫలం అనుగ్రహిస్తున్నట్టు ఒక వర్తమానం. అయితే యోకెబెదు, అమ్రాము వారి విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఏదో ఒక రోజు ప్రభు మా కార్యములు సఫలపరుస్తాడు, మా బిడ్డని ఆయన రెక్కల చాటున భద్రపరిచి ఆయన పని కోసం వాడుకుంటాడు అని విశ్వాసంతో ప్రభు వైపు చూశారు. ముగ్గురు పిల్లలు వాళ్ళకి, ముగ్గురు ప్రభు పని చేశారు. హన్నా విశ్వాసముతో ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసింది. ఆమె కుమారుడు కూడా గొప్ప సేవకుడు అయ్యాడు, గొప్ప ప్రవక్త అయ్యాడు. మనము ప్రభు మాటను శ్రద్ధగా విని దానిని బట్టి ప్రభు సన్నిధిలో స్తుతించి ప్రార్థించినప్పుడు మన కార్యములు ఆయనే చక్కబెట్టును. హల్లెలూయా. జకర్యా, ఎలిజబెత్ వారు నిండు వృద్ధాప్యం వరకు వారికి వచ్చిన వంతు ప్రకారం ప్రభు పని చేస్తున్నారు. చాలామంది అనుంటారు, ఇంత గొప్ప దేవుడని పని చేస్తున్నారు, మీకెందుకు సంతానం కలగలేదు, మీకెందుకు సంతానం కలగలేదని అనేక మార్లు రెచ్చగొట్టే మాటలతో బాధపరుచుంటారు. కానీ వారు వారి పనిని దేవుని సన్నిధిలో క్రమముగా భక్తిగా చేశారు. చేసి చక్కటి బిడ్డను పొందుకున్నారు. అతని బాప్తిస్మం ఇచ్చి యోహాను. బాప్తిస్మం ఇచ్చి యోహాను జెకర్యా ఎలిజబెత్ల కుమారుడు ఎలా చనిపోయాడు చెప్పండి? తల నరకబడింది. హేరోదు ఆయన చేసిన తప్పు పనికి బాప్తిస్మం ఇచ్చి యోహానును బలిగా అర్పించేశాడు. అది చాలా భయంకరం. కానీ కానీ ప్రభు చిత్తం అక్కడ నెరవేరింది. మన జీవితంలో మన మరణం ఎలా ఉంటుందో తెలియదు, కానీ ప్రభు చిత్తం మాత్రం మన జీవితంలో జరుగునుగాక. పరిశుద్ధాత్ముని కార్యము జరుగునుగాక. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అడుగడుగునా దేవుడు తన కాపుదలిచ్చి అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ ఆయన పనిని ఆయన జరిగిస్తున్నాడు. పులివెందుల్లో సంఘము, సేవ, పరిచర్యల కొరకు దేవుడు తన చేయి చాపాడు. దేవుడు తన సహాయం అందించాడు. నాలుగేండ్లు గడిచిపోయాయి అని మరలా ఇంకొక బిడ్డ కలగలేదు కదా అని చాలామంది నాతో బాధపడేవారు. నేనైతే దేవుడు ఎప్పుడు ఇస్తాడో అప్పుడే దేవుని చిత్తం కోసం కనిపెట్టాం. దేవుడు కృప చూపాడు, మరలా గర్భఫలం ఇచ్చాడు. నేను అనుకున్నాను కడపకు తీసుకువెళ్ళాలని. ఏడవ నెల పూర్తి కాకముందే కడపకు తీసుకువెళ్ళాలి అని పెద్దోడితో ఆలోచన చేసినప్పుడు, ఈరోజు మేము కృతజ్ఞత కూటం పెట్టుకుంటాము, అప్పుడు మీరు కూడా రండి అని చెప్పాడు. ఈరోజు ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత వినీతని కడపకు తీసుకెళ్తాం. మరలా చక్కటి పండంటి బిడ్డతో మీ మధ్యలోకి వస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చక్కటి కొడుకుతో మీ మధ్యలోకి రావాలి. దేవుడు ఆ కార్యము జరిగించును గాక. సంఘము, సేవ, పరిచర్యలు విస్తరించేటప్పుడు దేవుడు అటువంటి గొప్ప బహుమానం కూడా మాకు అందించాలని, ఆయన కొరకు ఒక స్వాస్థ్యాన్ని ప్రభు అనుగ్రహించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకంటే హన్నా వలె నీవు మాకు ఇస్తే మేము మీకు ఇస్తాం. పాస్టర్ గారు ప్రార్థన చేసేవారు, చేతులు పట్టుకుని ఇద్దరం ప్రార్థన చేసేవాళ్ళం. ముగ్గురు పిల్లలు సేవ కొరకని, దేవుని పనికి వాడబడాలని. పాస్టర్ గారు ఉన్నప్పుడే పెద్దోడు సేవలోకి వచ్చాడు. రూప ఇప్పటికీ ఒక సంవత్సరం నుండి సంపూర్ణంగా పరిచర్య చేస్తుంది. దేవునికి స్తోత్రం. నా ప్రాణముండగా నా చిన్న కొడుకు కూడా పరిచర్యలోకి రావాలి. దేవుడు ఆ కార్యము నెరవేర్చునుగాక. అలాగే మరి పెద్దోడు ఏమనుకున్నాడో తెలియదు కానీ మంచి ఇంజనీర్ అవ్వాలి, మంచి డాక్టర్ అవ్వాలి ఏమనుకున్నాడో తెలియదు కానీ నేనైతే మనసారా కోరుకున్నా, మీ దాసుడు చేసిన పని ఆయన వెళ్ళిపోయిన తర్వాత నీ ముగ్ ఆయన ముగ్గురు పిల్లలు చెయ్యాలి, ఇక తర్వాత వచ్చే జనరేషన్ సేవ చెయ్యాలి. ఎందుకంటే ఆ విలువ మాకు తెలుసు, ఆ పని విలువ మాకు తెలుసు. దేవుని చిత్తము మా జీవితాల్లో జరగాలని దేవుని దాసుని పేరు పెట్టి సేవ కొరకు పిలుచుకున్నాడు. ఆయన సంతతిని సేవలోనే నడిపించాలి.
దేవుడు అటువంటి కృప అనుగ్రహించునుగాక. మేము చాలా సంతోషంగా దేవుని ఘనపరుస్తున్నాం. చక్కటి మగబిడ్డనిచ్చి దేవుడు తన పనిని కొనసాగిస్తాడని ఆశతో ఎదురు చూస్తున్నాం. ఫస్ట్ ట్రిప్పే బాబు అనుకున్నాం, అందరూ ఫిక్స్ అయిపోయారు. అయితే చక్కటి బంగారు తల్లి పుట్టింది. నేనైతే చాలా దేవుని స్తుతించాను స్తుతించాను. నన్ను అడిగారు, కొడుకు పుట్టాలని ప్రార్థన చేయవా నువ్వని. ఫస్ట్ సారి అడగను, రెండోసారి రెండు కాళ్ళు పట్టుకుని అడుగుతాను దేవుణ్ణి అని చెప్పాను. ఫస్ట్ సారి దేవుడు అంటే అందరూ ఫిక్స్ అయిపోయినారు కాబట్టి మగపిల్లాడే అనుకున్నాం, కానీ దేవుడు చక్కటి పాపనిచ్చాడు. ఇక నెక్స్ట్ దేవుడు ఆ కార్యము జరిగించునుగాక. చక్కటి బిడ్డను ఎత్తుకొని మీ దగ్గరికి రావాలి. ఆ విధంగా దేవుడు సహాయము చేయునుగాక. అప్పటి వరకు అప్పటి వరకు మీరు ఏం చేయాలి? బలంగా ప్రార్థన చేస్తారు. ఇంకా ఇంకా ఏం చేయాలి? పాట పాడాలి, స్తుతులు చదవాలి. అవి కాదు, ఇక్కడ జరిగే పరిచర్యకు మీ చెయ్యి అందించాలి. వినిత ఉండదు. కొద్ది రోజులు ఇక్కడ వినిత ఉండదు. కాన్పైన తర్వాత మరి ఎప్పుడు వస్తుందో తెలీదు. మరి అప్పటి వరకు ఈ పని కొనసాగడానికి ఇక్కడ పరిచర్యకు సహకరించాలి. మేము సహకరిస్తామని చెప్పేవాళ్ళు నాకు ధైర్యం వచ్చేటట్టు మీ చేతులు ఎత్తి చూపిస్తే ప్రైజ్ the lord, హల్లెలూయా. ప్రభు పని కుంటు పడకూడదు, కుంటు పడకూడదు. ప్రభు పని ఆశీర్వాదకరంగా జరగాలి. కాబట్టి మీరందరూ సహకరించి ఆనంద్ కోసం ప్రార్థన చేస్తూ, మీరు ప్రార్థన చేస్తారు నాకు తెలుసు, అయితే ఈ పరిచర్లు సహకరించి చెయ్యి అందించి వినిత వచ్చేంత వరకు ఈ పనిని మీరు కొనసాగించాలని మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.